Hi friends, welcome to my channel. అందరూ బాగున్నారా అండి? ఈ వీడియోలో ఈజీ మెథడ్లో పర్ఫెక్ట్ blouse cutting ఎలా చేసుకోవాలో చూద్దాం రండి. ఇక ఏమీ రాని వాళ్ళు కూడా, అసలు blouse cutting అంటే తెలియని వాళ్ళు కూడా ఈజీగా బ్లౌజ్ కట్ చేసుకోవచ్చు. భుజాలు జారకుండా ఈజీ మెథడ్లో ఈ కొలతలతో
కట్ చేసుకోవచ్చు.
ఈ బ్లౌజ్ కోసం నేను మీటర్ ముక్క తీసుకున్నాను. ఎప్పుడైనా సరే బ్లౌజ్ కట్ చేసేటప్పుడు ఇలా ఫోల్డ్ చేసి వేసుకోవాలి. జాయింట్ మన వైపు, ఓపెన్ ఆపోజిట్ వైపు వేసుకొని మనకు బాగా సెట్ అయిన ఒక బ్లౌజ్ తీసుకొని, ఎప్పుడైనా సరే బ్లౌజ్ కొలతలు తీసుకునేటప్పుడు బ్లౌజును రివర్స్లో వేసి తీసుకుంటే మనకు ఈజీగా అర్థమవుతుంది. ఇప్పుడు నడుము లూజు తీసుకుందాం. నడుము లూజు ఈ విధంగా తీసుకోవాలి. ఇలా మార్క్ చేసుకొని టక్స్ కోసం 1 ఇంచు ఎక్స్ట్రా తీసుకోవాలి. ఖర్చు కోసం 2 ఇంచులు ఎక్స్ట్రా తీసుకోవాలి. ఇప్పుడు నడుము లూజు వచ్చేసింది. కింద పావించు మార్జిన్తో ఒక లైన్ గీసుకోండి. ఇది కుట్టులో పోతుంది. మనము బ్లౌజ్ పొడవు చూద్దాం. ఇప్పుడు బ్లౌజ్ పొడవు తీసుకునేటప్పుడు కింద టక్స్ నుంచి షోల్డర్ మధ్య భాగంలోకి పట్టుకొని ఈ విధంగా తీసుకోవాలి. అప్పుడే మనకు పొడవు ఈజీగా తెలుస్తుంది.
బ్లౌజు పొడవు ఎంత వచ్చిందో ఒక మార్క్ చేసుకొని పావించి ఎక్స్ట్రా మార్క్ చేసుకోవాలి కుట్టు కోసం.
ఇప్పుడు ఇక్కడ చంక పొడవు ఎంత ఉందో తీసుకుందాం. నేను ఖర్చుతో కలిపి తీసుకున్నాను. ఇప్పుడు నెక్కు 2 ఇంచులు, షోల్డర్ 5.5 ఇంచుల దగ్గర ఒక డాట్ పెట్టి ఇవన్నీ ఒక డబ్బాలాగా గీస్తున్నాను. ఎందుకంటే మీకు అర్థం అవ్వడం కోసం ఇలా గీస్తున్నాను. ఇక్కడ ఆమ్ డౌన్ 6.5 ఇంచుల దగ్గర ఒక డాట్ పెట్టాను.
షోల్డర్ నుంచి ఆమ్ డౌన్ దగ్గరికి లైన్ గీసుకొని ఇంకా చంక భాగం దగ్గరికి కలిపేసుకోవాలి ఈ విధంగా.
ఇప్పుడు నెక్కు తీసుకుందాం. నెక్కును ఈ విధంగా పెట్టుకొని చూసుకోవాలి. ఇలా ఖర్చుతో సహా కలిపి తీసుకుంటున్నాను. ఇలా 2 ఇంచుల దగ్గర డాట్ పెట్టి ఇలా లైన్ గీసుకోవాలి. ఇక్కడ నేను ఒక టిప్పు చెప్తాను మీకు. నెక్కు మంచిగా రావాలంటే కొంచెం ఈ విధంగా లోపలికి ఇలా తీసుకోవాలి. ఇక భుజాలు జారకుండా ఉండాలంటే పైన పావించు మార్జిన్తో ఇలా క్రాస్లో తీసుకోవాలి. ఇక ఆమ్ డౌన్ 1.5 ఇంచు దగ్గర ఒక డాట్ పెట్టుకోవాలి. ఇటు చంక భాగం దగ్గర 1.5 దగ్గర డాట్ పెట్టుకోవాలి. ఇక్కడ షోల్డర్ దగ్గర 1.5 దగ్గర డాట్ పెట్టి
ఇవన్నీ కలుపుతూ చంకలోతు రౌండ్గా ఈ విధంగా తీయాలి.
ఇలా పర్ఫెక్ట్ కొలతలతో బ్యాక్ పార్ట్ వచ్చేసింది. ఈజీగా అర్థమవుతుంది, ఈజీ మెథడ్లో అర్థమవుతుంది. అసలు ఏమీ రాని వాళ్ళకు కూడా తెలుస్తుంది. ఇలా బ్యాక్ పార్ట్ వచ్చేసింది. ఇప్పుడు దీన్ని కట్ చేసుకుందాం. మీకు ఏదైనా డౌట్ ఉంటే కామెంట్లో చెప్పండి. ఈ విధంగా బ్యాక్ పార్ట్ వచ్చేసింది. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ చూద్దాము. క్లాత్ని ఇలా వేసుకొని ఫ్రంట్ పార్ట్ కోసం బ్యాక్ పార్ట్ను ఇలా సెట్ చేసుకోవాలి. దీని బ్యాక్ పార్ట్ని 2 ఇంచులు కింద మలవాలి, కానీ నేను మలవట్లేదు. ఎలా ఉందో అలాగే డ్రా చేస్తున్నాను మీకు అర్థమవ్వడం కోసం. ఇప్పుడు ఫ్రంట్ నెక్ పొడవు చూద్దాం. ఉక్సు పట్టి వైపు చూస్తున్నాను నేను. పొడవు ఎంత వచ్చిందో చూసి ఒక డాట్ పెట్టుకోవాలి. ఇలా గీసుకోవాలి నెక్ పొడవు. ఈ విధంగా డ్రా చేసి బ్యాక్ పార్ట్ను తీసేస్తున్నాను. యాక్చువల్గా అయితే బ్యాక్ పార్ట్ను 2 ఇంచులు పైకి మలవాలి, కానీ నేను మీకు అర్థం అవ్వడం కోసమని నేను మడవలేదు. ఇప్పుడు 2 ఇంచులు ఇలా లైన్ గీస్తున్నాను. ఇప్పుడు చంక భాగం దగ్గర బ్యాక్ పార్ట్ కంటే ఫ్రంట్ పార్ట్ పావించు లోపలికి తీసుకోవాలి ఇలా. ఇప్పుడు బ్లౌజ్ యొక్క పొడవు చూద్దాం. బ్లౌజ్ పొడవు ఇలా తీసుకోవాలి.
ఇక్కడ ఒక డాట్ పెట్టి ఉక్సు కాజా వైపు 1 ఇంచ్ దగ్గర డాట్ పెట్టుకోవాలి. చంక భాగం దగ్గర హాఫ్ ఇంచ్ దగ్గర డాట్ పెట్టి ఇవన్నీ ఇలా కలిపేసుకోవాలి. అంతే, ఫ్రంట్ పార్ట్ వచ్చేసింది. ఇప్పుడు ఫ్రంట్ నెక్ ఇలా రౌండ్గా తీసుకోవాలి. ఈ విధంగా ఫ్రంట్ పార్ట్ వచ్చేసింది. ఈ వీడియో మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను. నా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నేను ఫస్ట్ టైం టైలరింగ్ వీడియో చేస్తున్నాను. ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్లో చెప్పండి. Thank you so much అండి. నాకు సపోర్ట్ చేయండి. బ్యాక్ పార్ట్ వచ్చేసింది, ఫ్రంట్ పార్ట్ వచ్చేసింది. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్లో చెప్పండి. Thank you so much అండి. ఈ విధంగా ఫ్రంట్ పార్ట్ వచ్చేసింది.